పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ ఇంత పాజిటివ్ ఓటింగ్ ముఖ్యమంత్రి గారి యొక్క పరితలన మీద రావటానికి సిద్ధంగా ఉంది పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరితలనం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా మహిళల నుంచి చెప్పి పరిపాలన చేసినటువంటి గొప్ప పరిపాలనకు అర్థం పట్టే విధంగా ఓటర్ల తీర్పు నుంచి గల తీరు చాలా గొప్పగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే చెప్పారు పేదలకి పెత్తందాలకి మధ్య పోటీ అని అదే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది ఇంత జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు అంతా కలిసి దుమ్మెత్తిపోస్తే ప్రజలు మాత్రం మాకు నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తీర్పునివ్వబోతూ ఉన్నారు వారికి పూర్తిగా మేము ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం నిజంగా జూన్ నాలుగవ తారీఖున దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద సునామీ రాబోతూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయాన్ని నమోదు చేసుకోవటానికి ఆస్కారం కలుగుతూ ఉంది వీటిని గమనించి చంద్రబాబు నాయుడు నాయుడుతున్నామని ఒక పెద్ద ప్రెస్టి ప్రెస్టేషన్కి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి దాడులు చేయిస్తానికి అఘాయిత్యాలు చేయిస్తానికి అమానుషాలు చేయిస్తానికి రాష్ట్రాన్ని రావణకాష్టం చేయిస్తానికి ప్రిపేర్ అయి ఈరోజు అనేక ప్రాంతాల్లో దాడులు అఘాయిత్యాలు చేయిస్తూ ఉన్నాడు మీరు పర్టికులర్గా చూస్తే పర్టికులర్గా పేదల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద దాడులు చేస్తున్నటువంటి తీరు ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు ఉదాహరణకి పల్నాడు జిల్లాలో కొనజీల్లో కానీ బీసీ మహిళ ఓటేసిందని ఇంటి మీద దాడి చేసి అఘాయిత్యానికి పాల్గొన్నటువంటి పరిస్థితి అట్లాగే మాచరల్లో బేడ బుడగ జంగాలు ఓటేశారని చెప్పి వారి మీద దాడి చేసిన పరిస్థితి చిలకలూరుపేటలో అయితే ఎస్సీ అతను ఏజెంట్గా ఉన్నాడు ఇంటి మీద దాడి చేయించినటువంటి తీరు కానీ అట్లాగే సత్రిపల్లి ముప్పాళ్ళలో దళితులు పేదవారి మీద దాడులు రాళ్ల దాడి చేయించిన తీరు ఇది అయితే ఖమ్మంపాడులో ఎస్సీ ఎస్టీ నీళ్ల మీద దాడులు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు ఒక ప్రత్యేకమైన కుట్రతో అతను ఆలోచన సరలే ఈ పేదవాళ్ళని బ్రతకనేయకూడదని ఎప్పుడు ఈ పేదవారు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచారో జగన్మోహన్ రెడ్డి గారికి కొమ్ము కాశారో అతనికి ఎక్కడ లేని ఉక్రోషం వచ్చి ఈరోజు దాడులు చేయిస్తూ ఉన్నాడు అందుకనే ఈరోజు చూస్తూ ఉన్నాం మేము కూడా చాలా ప్రాంతాల్లో సమస్యాత్మకమైనటువంటి బూతులు ఉన్నాయి అక్కడ పోలీసు బలగాలను పెట్టమని చెప్పి కూడా రిపెండేషన్స్ ఇచ్చాం ఇస్తే ఎంత దారుణం అంటే అక్కడ పెట్టాల అక్కడ పెట్టకుండా మాకు ఎగ్జున్నటువంటి మాకు బాగున్నటువంటి ప్రాంతాల్లో మిలిటరీ దళాలని పోలీసుల్ని పెట్టి ఎన్నికలు నడిపినటువంటి యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే ఎలక్షన్ కమిషన్కి మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చామో వాళ్ళు నిమ్మకం నేతనట్టుండి ఎక్కడ ఏమీ పట్టించుకోలే అంటే ఇది ఒక ప్లాన్ ప్రకారం కేంద్రంతో కుమ్మక్కై ఒక ప్లాన్ ప్రకారం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకట్ట వేయాలనే ఒక కుట్రతో తప్ప వేరే ఆలోచన లేదు చాలామంది పోలీస్ అధికారులు పచ్చ చొక్కాలు వేసుకున్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా ఏ పోలీస్ అధికారైనా ఎవరైనా ఈ రాష్ట్రంలో మేము మరలా అధికారంలోకి రాకపోతా ఉన్నాం ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం మీరేదో మా నాయకుడిని మమ్మల్ని ఓడించాలని చూస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజల న్యాయ నిర్ణేతలుగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అంచలంచల విశ్వాసంతో జగన్ అన్న గెలిపిస్తాక సిద్ధంగా ఉన్నారు అందుకని ఎక్కడ మాకు ఈరోజు కేంద్రంలో ఒక పోలీస్ అబ్జర్వర్ వేశారు మరి ఆయన ఏమైపోయాడో తెలియదు ఎవరు ఇన్ఫ్లెన్స్ పొందాడో తెలియదు పోలీసులని చక్కగా ప్లాన్ ప్రకారం సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి అడుగులు మొడుగులు తేర తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని నిలవరించాలని ఆలోచన తప్ప ఎన్నికల విధులు కరెక్ట్గా చేయించాల ఇప్పటికీ చూస్తూ ఉన్నాం ఈ రోజుకి దాడులు చేయిస్తూ ఉన్నారు రోజుకి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి ఎందుకు కరెక్ట్గా రియాక్ట్ అవ్వలేకపోతూ ఉన్నారో ప్రజలు కూడా గమనించాలి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు చంద్రబాబు ఓడిపోతున్నాడు చంద్రబాబు కే కేంద్రంతో లాలు కేంద్రం ఈ రోజు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చూస్తా ఉన్నాడు కానీ జగన్ అన్న చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో ప్రజానికం ఉవ్వెత్తర ఎగిసిపడ్డారు జగనన్న కొమ్ము కాశారు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ చంద్రబాబు కోటే చెప్తా ఉన్నా నువ్వు ఎప్పుడు పేదల మీద పడుతున్నావో దళితుల మీద పడతా ఉన్నాడో ఎస్సీ ఎస్సీ బీసీపీ మైనారిటీల మీద అఘైక్యాలు చేయిస్తా ఉన్నావో ఈ రాజకీయ అంతం జరుగుతూ ఉంది గమనించు జూన్ నాలుగవ తారీఖున పటాపంచలై ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన విజయం జరుగుతూ ఉంది చంద్రబాబు రథచక్రాలు విరిగిపోతాయని కూడా మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా ఇంతటి క్రూరమైనటువంటి ఇంత ఈరోజు చూస్తూ ఉన్నారు ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చి విదేశాల్లో ఉన్న తీసుకొని వచ్చి డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు మేము చెప్తా ఉన్నాం విదేశాల నుంచి వచ్చినా చంద్రబాబు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కేంద్రం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నూతన అధ్యాయాన్ని ఒక పాజిటివ్ ఓటుని ప్రజా సంక్షేమాన్ని బుజానా వేసుకుని నడిపినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర రాజకీయాల్లో ఒక కల్చు త్రాగి పోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్ప ఆశయం ఆలోచన అదే పేద ప్రజల యొక్క స్థితిగతులు మెరుగుపడాలా రాష్ట్రం బాగుండాలా భావితరాలు బాగుండాలా భవిష్యత్తు ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికంతో పాటు చదువులమ్మ తల్లి ఆంధ్రప్రదేశ్లో వాలలాడాలని గొప్ప ఆలోచనతో పరిపాలన చేస్తే అవే ఈరోజు మాకు శిరోధార్యమైంది అవే మాకు ఈరోజు పట్టం కట్టబోతూ ఉన్నాయి జగనన్న మరలా మరలా ముఖ్యమంత్రి అవటాకి ఆస్కారం కలిగింది చంద్రబాబు లాగా కుట్రలు కుతంత్రాలు దోపిడీలు అఘాయిత్యాలకు ఆలోచనలు ఉంటే అతని పరిస్థితి అఘాయిత్యమే అతను అఘాతానికి వెళ్ళిపోతూ ఉన్నాడని తెలియపరుస్తూ ఈ రాష్ట్రంలో జగనన్నకు ఓటేసిన ప్రజానీకానికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ రామరాజ్యం మరలా కొనసాగబోతూ ఉంది సుభిక్షమైన పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో మరలా రాబోతూ ఉంది ప్రజలు ప్రాంతాలు రాష్ట్రం సస్యస్థామలం కాబోతూ ఉంది జగనన్న మరలా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉవ్వెత్తర ఎగిసిపెడుతూ మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాడని చాలా గర్వంగా తెలియపరుస్తూ ఈ కుట్రలు కుతంత్రాలు దాగుడు మూతలకి చెల్లు చీటీ కాబోతా మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా చంద్రబాబు గవర్నర్కి ఒక ఉత్తరం రాశాడు మా పార్టీ వాళ్ళు ఒక్కసారి కళ్ళు లేని కబోజులు కాదు రాష్ట్ర ప్రజలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఆలోచన పనులు కానీ ఎక్కడెక్కడ ఏం దాడులు జరుగుతూ ఉన్నాయి ఏ పేదల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు ఏ ఏ పేద కులాలను భయప్రాంతులు చేస్తూ ఉన్నారు ఎవరిని కొట్టుతారు దాడులు చేస్తారో గమనించాలా చంద్రబాబు నమ్మటనా నేను నువ్వు కూడా చర్చకు ఏ ఊర్లో మేము దాడులు చేసావా నువ్వు చేయించావా నువ్వు పిరికి పొందలాగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రథచక్రాల కింద రాజకీయంగా నలిగిపోతూ నువ్వు అఘాయిత్యాలకు పురుగొలుపుతున్నావు తప్ప మాకు ఆలోచన లేదు మా క్యాడర్ కానీ మాకు మేము కానీ ఎక్కడ తప్పులు చేయం ప్రజలే చక్కగా చూస్తూ ఉన్నారు చంద్రబాబు ఎన్ని కుట్రలతో వెళ్తూ ఉన్నాడు ఎన్ని కుతంత్రాలు చేస్తూ ఉన్నాడు ఎక్కడెక్కడ దాడులు చేయిస్తూ ఉన్నాడో అందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి చంద్రబాబు గవర్నర్ గారికి ఇచ్చినా లేకపోతే ఎవరికి ఇచ్చినా అందరూ కళ్ళు లేని మాత్రం